ఇది నీ వైఫల్యం నీ చేతకాంతనం వల్ల జరిగింది బట్ ఏది ఏమైనా ఇవాళ ప్రజలు క్లియర్గా ఉన్నారు ఇవాళ ఎన్నికలు జరిగితే వంద సీట్లతో మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది కొంతమంది మాట్లాడుతున్నారు బీజేపీతో బీఆర్ఎస్ కలుస్తుంది లేదా పొత్తు పెట్టుకుంటదని కేసీఆర్ గారు మొన్ననే కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండు అయినా అసలు బీజేపీకి తెలంగాణ మీద హక్కు ఉన్నదా ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పి రెండు వేల సంవత్సరంలో మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేసి తెలంగాణకు మొండి చేయి చూపిందే బీజేపీ చంద్రబాబుకు భయపడి తెలంగాణ ఇవ్వకుండా తెలంగాణ ప్రజల్ని మోసం చేసిందే బీజేపీ అసలు కేంద్రంలో ఎనిమిది ఎంపీలు గెలిపిస్తే గుండు సున్నా పెట్టి బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపిందే బీజేపీ ఇవాళ పోలవరం జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వడం కాక బనకచెర్ల గోదావరి లింకుకు మళ్ళా తెలంగాణ కొట్టికి తెలంగాణలో గోదావరి నీళ్లకు అన్యాయం చేసే అక్రమ ప్రాజెక్టుకు వత్తాసు బలికి నిధులిస్తున్నదే బీజేపీ ఇంకా బీజేపీ ఏ ముఖం పెట్టుకున్నట్టు ఏం చేసింది బీజేపీ ఓ జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిందా ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిందా ఏం చేసింది బీజేపీ తెలంగాణకు అన్యాయం చేసింది బీజేపీ గోదావరి బనకచెర్ల మీద కిషన్ రెడ్డి మాట్లాడాడు బండి సంజయ్ మాట్లాడాడు ఈటల రాజేందర్ మాట్లాడాడు ఎందుకు మాట్లాడరో నేను అడుగుతా ఉన్నా ఆ బనకచెర్ల గోదావరి ప్రాజెక్టు తెలంగాణ అది శాపం కాబోతుంది అది కడితే గోదావరి జలాల్లో తెలంగాణకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది ఈ కాంగ్రెస్ దద్దమ్మ ప్రభుత్వాన్ని కృష్ణా నదిలో మొన్న అరవై ఐదు టీఎంసీలు తక్కువ వాడింది మన హక్కును కూడా వాడుకునే తెలివితేటలు లేవు గోదావరి బనకచెర్ల ప్రాజెక్టు ఆపే విషయంలో ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది బట్ ఏది ఏమైనా బీఆర్ఎస్ ఉన్నది మేము వదిలిపెట్టాం రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయితే బిఆర్ఎస్ ప్రభుత్వం అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే గోదావరి బంకచెర్ల చర్ల ప్రాజెక్టును ఆపి తీర్థం తెలంగాణ ప్రయోజనాలు కాపాడతాం బీజేపీ నాయకులారా తెలంగాణ మీద ప్రేమ ఉంటే వెంటనే గోదావరి బంకచెర్లను ఆపండి తెలంగాణ ప్రయోజనాలు కాపాడండి అని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా బీఆర్ఎస్ సొంతగానే ఉంటుంది ఒంటరిగానే మళ్ళీ అధికారంలోకి వస్తుంది వంద సీట్లతో అధికారంలోకి వస్తే తప్ప ఏ పార్టీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోదు ఎవడో పెట్టుకుంటామన్నట్టు అన్నట్టు ఎవడో పెట్టుకుంటారు అన్నట్టు మాట్లాడుతుంది ఎవరితో పొత్తు పెట్టుకోము బీఆర్ఎస్ కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఖాయం ఇలా ప్రజలే కోరుకుంటున్నారు ఎక్కడ పోయినా అదే చర్చ జరుగుతుంది ఏదో నాలుగు ఎక్కువ వస్తాయి అనుకోండి ఓటేసిన బిడ్డ నాలుగు ఎక్కువ వస్తాయి అనుకున్నా కానీ అవుతుంది అనుకోలేదు అని ఎవరిని మాట్లాడిచ్చినా చెప్తా ఉన్నారు ఏం చెప్పిన వాళ్ళు ఆ రోజు అరే రెండు వేల పెన్షన్ ఇచ్చిండు కేసీఆర్ మేము నాలుగు వేలు ఇస్తాం పదివేల రైతు బంధు ఇచ్చిండు మేము పదిహేను వేలు ఇస్తాం ఉద్యోగస్తులకు రాగానే నాలుగు డిఏలు ఇస్తాం పాత బకాయిలు ఇస్తాం బెస్ట్ పీఆర్సీ ఇస్తాం అన్నారు ఇప్పుడు మాట్లాడితే నన్ను గోస్క తీంటాం అంటున్నాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు మరి వీళ్ళకేమో పైసలు లేవంటావు నీకు అందాల పొట్టలకు పైసలు ఎడికేళ్ళు వచ్చినాయి నీ భూముల కాడికి నాలుగు వేల కోట్లతో సిక్స్ లైన్ రోడ్కు డబ్బులు ఎడికేళ్ళు వచ్చినాయి వేల కోట్ల రూపాయలతో టెండర్లు ఆడికే పిలుస్తున్నావు రుణమాఫీ చేయమంటే పైసలు లేవంటావు రైతు బంధు ఇవ్వమంటే